జడ్చర్ల ప్రజలకు శుభవార్త కొట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును నాణ్యత గల దారాలు ఉన్నాయి అతి తక్కువ ధరల్లో లభించును కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు అబ్దుల్ సత్తార్ టైలరింగ్ మెటీరియల్ షాప్ కేపీ స్ట్రీట్ బాధేపల్లిలో గల షాప్ను సంప్రదించండి మా సెల్ నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ప్రియా చెంచు మహిళ ఈశ్వరమ్మను పరామర్శించిన మంత్రి చూపల్లి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ములచింతపల్లి గ్రామానికి చెందిన చెంచు మహిళ ఈశ్వరమ్మపై దుండగుడు అఘైత్యానికి పాల్పడ్డారు జిల్లా జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈశ్వరమ్మను మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు తక్షణ సాయంగా రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున కొంత భూమి ఇప్పిస్తామన్నారు ఈశ్వరమ్మ పిల్లలకు రెసిడెన్షియల్ పాఠశాలలో అడ్మిషన్ ఇస్తామన్నారు చెంచు మహిళలపై శారీరకంగా మానసికంగా అఘైత్యం చేసిన దుండగులపై చట్టపరమైన శిక్ష పడేందుకు చర్యలు తీసుకుంటామన్నారు చెప్పండి చెంచు చెంచుతాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు అందులో చెంచువాళ్ళు ఇతరులు కూడా ఉండి దాస్ చీత జరిగింది చాలా కిరాతకంగా భయంకరమైనటువంటిది అంటే ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించారు ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ డిఎస్పీ సీఐ అయితే నలుగురితో మాట్లాడు ఎవరైతే ఈ యొక్క దాడికి ఆ మహిళపై దాడి పలు నలుగురి పైన కేసు జైలు బప్పడం జరిగింది అంటే కడక్ మానవాళ్ళకే కడక్ చాలా జరుగుతూ ఉంటుంది దుర్మార్గం వాళ్లకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి రెండవది ఆ యొక్క ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పనిచేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక రెండు ఎకరాలు భూమి దాని తోడుగా ఇంకొంత ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకి చేసి ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చూపించే చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్ల ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో పడకు చదువు చూపించే కార్డు చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాలా ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్మిస్తాం వాళ్ళ పైన వాళ్ళు నిలబడే విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా స్వశక్తితోటి పైకి వచ్చే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వ ప్రభుత్వం కనిపిస్తాం వ్యక్తిగతంగా కూడా మంచిగా అభిప్రాయం అన్ని ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా ఎక్కడ ఎక్కడ సరిగ్గా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠిన కఠినాది కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏది కూడా స్పేర్ చేయకుండా ఎటువంటి రాజకీయాలకు అవకాశం లేకుండా ఎవరైనా ఎంతటి వారైనా వంద శాతం శిక్షించే కార్యక్రమం జరుగుతుంది ఇందులో ఎవరిని కూడా ఉపేక్షించేటువంటి ఎన్ని తాజా వార్త కథనాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి